Good afternoon friends, welcome to my channel. ఈ రోజు twenty seventh May twenty twenty five current affairs. So first current affair వచ్చేసి ఏంటి అంటే ఆపరేషన్ సఫేద్ సాగర్. సో ఈ ఆపరేషన్ సఫేద్ సాగర్ అనేది మనకి ట్వంటీ సిక్స్ ఇయర్స్ బ్యాక్ అనేది ఈ ఆపరేషన్ అనేది నిర్వహించింది వాయుసేన. మరి ఈ ఆపరేషన్ సఫేద్ సాగర్ ఏ ఏ దేశాల మధ్య అంటే మనకి ఇండియాకి పాకిస్తాన్కి మధ్యలో అనమాట. ఈ ట్వంటీ సిక్స్ ఇయర్స్ క్రితము వాయుసేన ఈ ఆపరేషన్ నిర్వహించింది. భారత్ పాకిస్తాన్ మధ్య nineteen ninety nine May third నుంచి జూలై ట్వంటీ సిక్స్త్ వరకు కార్గిల్ యుద్ధం అనేది జరిగిందనమాట. సో ఆ కార్గిల్ యుద్ధం జరిగినప్పుడు భారత సైన్యానికి మద్దతుగా నైంటీ నైన్ మే ట్వంటీ సిక్స్త్న భారత వాయుసేన నలభై ఏడు రోజులు ఈ ఆపరేషన్ను చేపట్టి పాక్ సైనికులను, ఉగ్రవాదుల్ని వాయుసేన తరిమి కొట్టిందనమాట. అంటే ఆ డేను సంస్కరించుకుంటూ మనం ఇప్పుడు ఆపరేషన్ సఫేద్ సాగర్ గురించి మాట్లాడుతున్నాం అనమాట. సో నిన్నటికి మనకి ట్వంటీ సిక్స్ ఇయర్స్ అయింది ఆపరేషన్ సఫేద్ సాగర్ జరిగి. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే టీజీ ఐపాస్కి నీతి ఆయోగ్ గుర్తింపు అనేది వచ్చింది. అయితే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు అంటే ఎంఎస్ఎంఈలు ఉంటాయి కదా, సో ఆ ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించేందుకు దేశంలో అమలు చేస్తున్న ఉత్తమ విధానాల్లో టీజీ ఐపాస్ అనేది ఒకటి అని చెప్పేసి మనకి నీతి ఆయోగ్ అనేది టీజీ ఐపాస్ని గుర్తించడం అనేది జరిగిందనమాట. అది second current affair. Third current affair వచ్చేసి ఏంటి అంటే మనకి తెలంగాణ రాష్ట్ర అర్ధ గణాంక శాఖ అనమాట. సో తెలంగాణ రాష్ట్ర అర్ధగణాంక శాఖ తెలంగాణ రాష్ట్రము బియ్యం ఉత్పత్తిలోనే దేశంలోనే ముందుందని చెప్పేసి మనకి ఈ నివేదిక తెలుపుతుందన్నమాట. సో మనకి ఏంటి అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నూట యాభై ఎనిమిది పాయింట్ ఏడు ఏడు లక్షల టన్నుల బియ్యాన్ని ఉత్పత్తి చేసింది తెలంగాణ రాష్ట్రము. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట అరవై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు లక్షల టన్నుల బియ్యాన్ని ఉత్పత్తి చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నూట ఎనభై మూడు పాయింట్ ఐదు ఏడు లక్షల టన్నుల బియ్యాన్ని ఉత్పత్తి చేసింది తెలంగాణ రాష్ట్రం. సో కాబట్టి బియ్యం ఉత్పత్తిలో తెలంగాణ అనేది ముందుంది అని చెప్పేసి మనకి ఈ నివేదిక ద్వారా తెలుస్తుందన్నమాట. మరి తెలంగాణ ఫస్ట్ స్థానంలో ఉందంటే తర్వాత స్థానాలు కూడా మనం తెలుసుకోవాలి కదా. కాబట్టి బియ్యం ఉత్పత్తిలో ఫస్ట్ ప్లేస్లో తెలంగాణ, సెకండ్ ప్లేస్లో యూపీ, ఉత్తరప్రదేశ్, థర్డ్ ప్లేస్లో వెస్ట్ బెంగాల్, ఫోర్త్ ప్లేస్లో పంజాబ్ ఉందన్నమాట. సో స్టార్టింగ్ రాష్ట్రాలు ఇవి. సో ఓకేనా. సో ఈరోజు కరెంట్ అఫైర్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. So thank you very much.